Hi viewers, welcome to Filmibeat. నేను మీ అనుష. శేఖర్ కమ్ముల డైరెక్షన్లో ధనుష్, అక్కినేని నాగార్జున, రష్మిక మందన్న కీలక పాత్రల్లో తెరకెక్కిన కుబేరా ప్రపంచవ్యాప్తంగా విడుదలై అద్భుతమైన టాక్తో దూసుకుపోతోంది. స్టోరీ లైన్ అయితే అదిరిపోయిందని, ధనుష్ పర్ఫార్మెన్స్, నాగార్జున క్యారెక్టర్ అద్భుతంగా ఉన్నాయని ఇప్పటికే కాంప్లిమెంట్స్ వచ్చేస్తున్నాయి. శేఖర్ కమ్ముల గొప్ప డైరెక్షన్కి దేవిశ్రీ ప్రసాద్ బీజిఎం ఎలివేషన్స్తో సినిమా ఎక్కడికో వెళ్ళిపోయిందని ప్రశంసలు కురిపిస్తున్నారు. అయితే శేఖర్ కమ్ముల ఏ స్టోరీ తీసినా అందులో నిజాయితీ కొట్టొచ్చినట్టు కనిపిస్తుంది. కుబేరా కూడా వాస్తవికతకు చాలా దగ్గరగా నిజాయితీగా తెరకెక్కించారు శేఖర్ కమ్ముల. మూవీ నిడివి ఎక్కువగా ఉండటంతో అక్కడక్కడ కాస్త బోరింగ్గా ఉండటం తప్ప సినిమాకు అంతకు మించి పేరు పెట్టలేమని ప్రేక్షకులు ఇప్పటికే తమ రివ్యూస్ చెప్పేస్తున్నారు. అయితే కుబేరా సినిమా హిట్ టాక్ రావడంతో కోలీవుడ్ డైరెక్టర్లపై తెలుగు ప్రేక్షకులు ట్రోలింగ్ షురూ చేసేశారు. అయితే దీనికి కారణం లేకపోలేదు. ఇటీవల కాలంలో తమిళ దర్శకులు తెలుగు హీరోలతో చేసిన సినిమాలు అన్నీ కూడా డిజాస్టర్లుగా నిలిచాయి. ఇక అదే టైంలో కోలీవుడ్ హీరోలతో మన తెలుగు డైరెక్టర్లు చేసిన సినిమాలు మాత్రం హిట్ టాక్ తెచ్చుకున్నాయి. అయితే ఒక్కసారి తెలుగు హీరోలతో తమిళ స్టార్ డైరెక్టర్లు చేసిన చిత్రాలేవో మనం చూసేద్దాం. మహేష్ బాబుతో స్పైడర్ సినిమా చేశారు మురుగదాస్. ఇది మహేష్ కెరీర్లోనే బిగ్గెస్ట్ డిజాస్టర్గా నిలిచింది మనకు తెలుసు. ఇక ఆ తర్వాత 2022లో రామ్ పోతినేని, ఆది పినిశెట్టి ప్రధాన పాత్రల్లో నటించిన వారియర్ సినిమాను తమిళ డైరెక్టర్ లింగుస్వామి తెరకెక్కించారు. ఇక ఈ సినిమా డిజాస్టర్లకే డిజాస్టర్. ఆ తర్వాత 2023లో నాగ చైతన్య హీరోగా తెరకెక్కిన కస్టడీ చైతు కెరీర్లో బిగ్గెస్ట్ ఫ్లాప్ సినిమా. ఈ సినిమాను తమిళ డైరెక్టర్ వెంకట్ ప్రభు తెరకెక్కించారు. నిజానికి ఈ సినిమాపై చైతు చాలా ఆశలు పెట్టుకున్నప్పటికీ డిజాస్టర్ టాక్ వచ్చింది. ఇక రీసెంట్గా 2025లో రామ్ చరణ్ హీరోగా శంకర్ డైరెక్షన్లో వచ్చిన గేమ్ చేంజర్ పరిస్థితి మనకు తెలిసిందే. ఇక ఇదే టైంలో ఇతర భాషల హీరోలతో మన తెలుగు డైరెక్టర్లు తీసిన సినిమాల లిస్ట్ ఒకసారి చూసేద్దాం. ధనుష్ హీరోగా తెలుగు డైరెక్టర్ వెంకీ అట్లూరి డైరెక్ట్ చేసిన సర్ మూవీ హిట్ టాక్ తెచ్చుకుంది. అంతేకాదు, మలయాళ స్టార్ దుల్కర్ సల్మాన్తో వెంకీ అట్లూరి తీసిన Lucky Bhaskar super duper hit అయింది. అలాగే అదే మలయాళ స్టార్ హీరో దుల్కర్ సల్మాన్తో తెలుగు డైరెక్టర్ హను రాఘవపూడి డైరెక్ట్ చేసిన సీతారామం ఎంత పెద్ద బ్లాక్ బాస్టర్ అయిందో మనం చూసాం. ఇక హీరో కార్తీతో మన తెలుగు డైరెక్టర్ వంశీ పైడిపల్లి తీసిన ఊపిరి క్రియేట్ చేసిన సెన్సేషన్ ఇప్పటికీ మర్చిపోలేం. ఇక అదే వంశీ పైడిపల్లి దళపతి విజయ్తో తీసిన వారసుడు కూడా యావరేజ్ టాక్ సొంతం చేసుకుంది. ఇక ఇప్పుడు కుబేరా కూడా పాజిటివ్ టాక్తో దూసుకుపోతోంది. ఇందులో నాగార్జున కీలక పాత్రలో కనిపించారు మనకు తెలుసు. ఈ మూవీలో శేఖర్ కమ్ముల ధనుష్ని బాగా వాడుకున్నారని, ఆయన యాక్టింగ్ అద్భుతమని పొగిడేస్తున్నారు. అలాగే తెలుగు డైరెక్టర్లను చూసి కోలీవుడ్ దర్శకులు ఇప్పటికైనా నేర్చుకోవాలని ట్రోల్ స్టార్ట్ అయ్యాయి. ఇకనైనా మిమ్మల్ని నమ్మి సినిమా ఛాన్స్ ఇచ్చిన తెలుగు హీరోలకు హిట్ ఇవ్వడానికి కనీసం ప్రయత్నించండిరా బాబు అంటూ ప్రేక్షకులు కామెంట్స్ పెడుతున్నారు.